సార్, అంటే ఇప్పుడు ఈ ట్రైలర్‌లో గాని చూసుకుంటే ఫస్ట్‌లో కూడా చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్‌మెంట్ కేస్‌కి సంబంధించినవి కొన్ని విజువల్స్ అయితే చూసాం. సో, ఇప్పుడు ఆ కేస్ అనేది జరుగుతూ ఉంది. అండ్ దాని తరపున కూడా ప్రూఫ్స్ అనేది కూడా కరెక్ట్‌గా సబ్మిట్ చేయలేదు. సో, అట్లాంటిదన్నిటి కూడా డీటెయిల్‌గా ఈ మూవీలో మనం ఏమైనా చూడొచ్చా?
ఏం చూడం, ఎందుకంటే అది sub judice.
హ్మ్.
First of all, it is not in the case, is in the court.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇంకా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేదు.
అవును.
సో పబ్లిక్ డొమైన్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో అంతే ఉంటుంది సినిమాలో, ఏది ఇన్ఫర్మేషన్కి సంబంధించి.
అవును.
యా,
సంబంధించినంత వరకు. హ్మ్. సో, కొత్తగా అనేది దానికి జస్టిఫికేషన్ గాని ఏది మనం ఉండదు.
ఉండదు.
ఇంకొకటి సార్, మనకిప్పుడు జంతికలు ట్రైలర్‌లో చూస్తే జంతికలు అనేది ఒక సౌండ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఆ పర్సన్‌ని హైడ్ చేశారు. సో, ఎవరు అని అడగను.
యా,
ఎందుకంటే ఖచ్చితంగా ఎవ్రీబడి అది మీరు నిన్న అడిగారు సార్.
మీరు ఎవరు అనుకుంటున్నారు? మీరు చెప్పాలి, మీరు చెప్పండి.
ఎవ్రీబడి నోస్ that ఖచ్చితంగా
ఎవ్రీబడి న్యూస్ అంటే ఎవరు? మీరు చెప్పండి.
అందరికీ తెలిసిందే. మీరు నిన్న అందరం కూడా మాట్లాడుకుంది ప్రెస్ మీట్ lokesh గారనే lokesh గారని.
అందుకే మీరు చెప్పండి. అది మీరు మళ్ళీ అందరి వెనకాల ధైర్యం మీరు.
సరే.
ఓకే, lokesh గారు మీరు అనుకుంటున్నారు అంతే కదా.
ట్రైలర్‌లో చూపించినంత ప్రకారం.
ఎందుకు అనుకుంటున్నారు lokesh అని? అంటే lokesh తిండిపోతానా, అదే మీ ఉద్దేశం? నేను అంటలే, మీరు అంటున్నారు.
నేను అనట్లేదు సార్.
నేను ఎవరో తింటున్నారు, ఒక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఒక వ్యక్తి తింటున్నాడు, ఎవరో మనిషి కూర్చున్నాడు అక్కడ, అటు తింటున్నాడు అంతే.
అంటే సార్ ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? ఎవరో మనిషి కూర్చున్నారు. ఓకే. హ్మ్.
అది తింటున్నాడు కాబట్టి మీరు లొకేషన్ ఫిక్స్ అయిపోయి నన్ను అడిగితే ఎలాగ అంటున్నా.
ఓకే. సో, తర్వాత ఒకవేళ వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ lokesh రిప్రజెంట్ చేస్తే ఏం చేస్తారు? అంటే ఎట్లా ఉంటది?
ఎవరు చేస్తారు?
ఈ ఎప్పుడైతే జంతికలు వెనకాల హైడ్ చేసిన క్యారెక్టర్ lokesh గారిది అయితే, ఎందుకంటే ఇంతకు ముందు మూవీస్‌లో కూడా ఒక పప్పు అనే ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్‌తో చూయించున్నారు. సో, ఈ మూవీలో మనకి జంతికలు అనేది కనిపించింది.
నేను అదే అన్నా, నా సినిమాలో ఎవరో క్యారెక్టరు తింటా ఉంటాడు, కానీ అతను lokesh అని నేను చెప్పట్లా, మీరు అంటున్నారు.
హ్మ్. ఓకే. మీరు చెప్పండి. ఓకే. సార్, అంటే ఇప్పుడు lokesh గారు దాదాపుగా 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. సో, ఈ పాదయాత్ర అంటే 1, 2 సందర్భాల్లో మినహాయించి ఎక్కడ కూడా ఆపకుండా అందరిని కలుస్తూ ఉన్నారు. ఈ పాదయాత్ర మీద మీ స్పందన అడిగితే?
నాకు అసలు ఏం తెలియదు, ఎందుకంటే పాదయాత్రకు మోటివేషన్ అనేది నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
జగన్ చేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, రాజశేఖర్ గారి డెత్, వాళ్ళు యాడ్ అవటం, ఓదార్పు యాత్ర, ఏదో రకరకాలు ఉన్నాయి దాంట్లో.
అవును. అవును. హ్మ్. మన సినిమాలో కూడా కనిపించింది.
lokesh పాదయాత్రకి నాకు అబ్సల్యూట్గా దాన్ని ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు ఎంతవరకు అర్థం కాలేదు.
ఓకే.
ప్రజల సమస్యలు తెలుసుకోవటం నడిచి వెళ్ళి అనేది మీనింగ్లెస్, ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఫైనల్గా వాళ్ళ పార్టీ వాళ్ళే కొంతమంది నానేస్తారు, ముందే చెప్తారు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని.
హ్మ్. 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 హ్మ్.
అది స్టేజ్ డ్రామా అది.
హ్మ్.
You know. So పాదయాత్ర మూలాన అలా జరుగుతుంది అనేది నేను ఎవరు చేసినా కూడా నేను నమ్మను.
ఓకే.
అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం అయింది కాబట్టి ఓకే, ఓదార్పు యాత్ర అంటానికి ఒక కాజ్ ఉంది,
యా, ఓదార్పు యాత్ర హ్యాస్ అన్ ఎఫెక్ట్ because ఒక ఎమోషనల్ కాంటెక్స్ట్ ఉంది దానికి.
ఒక రీజన్ ఉంది.
యా.
సో ఇప్పుడు ఈ చేసే యాత్రకి ఎటువంటి కారణం లేదు, కేవలం రాజకీయ లబ్ధి తప్పించి
యా, రాజకీయ లబ్ధి కూడా వస్తుందని నేను అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. ఖచ్చితంగా అది ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయదని మీ అభిప్రాయం.
యా,
చేసినా చేయకపోయినా ఫరక్ పడదు.
ఎందుకంటే దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు? టీడీపీ వాళ్ళే వెళ్తారు. ఆల్రెడీ టీడీపీ అభిమానులే వెళ్తారు. లోకేష్కి చెప్పగలరు అంటే కష్టాలు. అప్పుడు వాళ్ళని అవసరం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒకటే.
అవును.
వైసీపీ వాళ్ళు అయితే వెళ్ళరు కదా, న్యూట్రల్ ఓటర్స్ కూడా వెళ్ళరు, వేరే పార్టీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు అక్కడికి. You know yeah.
అవును. Right. Sir, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారిది కొన్ని కొన్ని పాత్రలు ఇవన్నీ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు సార్? అంటే ఆ మనిషిని పోలిన మనుషులు అట్లాగే క్యారెక్టర్స్ రిజెంబ్లెన్స్ చేయించడం అనేది ఇప్పుడు భారతి గారిది కావచ్చు.
So see, I mean, the obviously process ఉంటుంది. అంటే వాట్సాప్ గ్రూపుల్లో అట్లా పెట్టి కాస్టింగ్ ఏజెంట్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్ వాళ్ళందరూ ఎవరెవరియో పంపిస్తూ ఉంటారు. క్యారెక్టర్ రిజెంబ్లెన్స్, వాళ్ళకున్న యాక్టింగ్ టాలెంట్, అదొక ప్రాసెస్లో జరుగుతుంది సెలెక్షన్.
సో ఆ రకంగానే అందరినీ కూడా కాస్టింగ్ చేయడం జరిగింది.
ఎస్.
సార్, ఇప్పుడు మనకి యానిమల్, సో రీసెంట్ టైమ్స్లో సెన్సేషన్. సందీప్ గారిది పంపించండి నేను తీసుకుంటానని చెప్పారు. యాక్చువల్గా one of the top directors మీరు. సో అందరు కూడా మీ గురించి మాట్లాడుకుంటారు. ఫోటోలు పెట్టండి ఇది తీసుకోవడం అనేది అంటే ఎందుకు అనేది?
అని ఫోన్ నేను కాళ్ళు మొక్కుతున్నాను, ఎందుకంటే నాకు అంత ఎఫెక్టివ్గా ఉంది. The kind of a new innovative things what he did, I was very affected and that is just a gesture of submission. Yeah.
అంత ఎఫెక్టివ్ సినిమా మీ నుంచి ఎందుకు రావట్లేదంటే సార్?
నాకు ఆ కెపాసిటీ లేదు కాబట్టి.
తీస్తున్నారు కదా, అంటే తీయకపోతే అనుకోవచ్చు.
అదే సందీప్ అంత టాలెంట్ నాకు లేదమ్మా, అదే కదా.
అంటే ఇంతకుముందు
ఉండి ఎందుకు దాచుకుంటారు ఎవరైనా? యా.
<chuckles> రైట్. సార్, రీసెంట్గా చూస్తే మనకి పార్లమెంట్లో సెక్యూరిటీ బ్రీచ్ జరిగింది, తెలిసే ఉంటుంది మీకు కూడా. ఆ సెక్యూరిటీ బ్రీచ్ అంటే ఒక వ్యక్తి వెళ్ళటం పార్లమెంట్లోకి, ఒక కామన్ మ్యాన్ వెళ్ళటం, అంత ఇలా చేయటం.
యా,
సో అది చూసిన తర్వాత
సార్, సెక్యూరిటీ బ్రీచ్లు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, కొత్తగా కాదు.
ఇంతకుముందు అవును.
చంపేస్తారు. ఇందిరాగాంధీ సెక్యూరిటీ బ్రీచ్లో కానీ చంపేసింది, రొనాల్డ్ అమెరికన్ ప్రెసిడెంట్ చంపేశారు. చాలాసార్లు జరుగుతుంది సెక్యూరిటీ బ్రీచ్. యా, సో ఇప్పుడు ఉట్టి పొగ పెట్టడం అనేది పెద్ద సెక్యూరిటీ బ్రీచ్ కాదు.
అంటే
మనిషిని చంపేసే సెక్యూరిటీ బ్రీచ్లు జరిగినప్పుడు ఇంక ఇదంతా
ఇది అమిత్ షా గారి అంటే వైఫల్యం అనుకుంటారా?
రిడిక్యులస్. అది the point. ఇంతమంది జనాలు వచ్చే చోటకి పొరపాట్లు జరుగుతాయి. యా, అంటే దాని మూలన ప్రైమ్ మినిస్టర్ లేకపోతే అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలి అంటే అది రిడిక్యులస్ థింగ్ అది.
Right. Okay.
Yeah, ఆ టైంలో ఎవ్వరు ఉన్నా కూడా జరిగేది అది.
So it happens,
యా,
ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే సార్, కమింగ్ టు మన జ్యుడిషియల్ సిస్టమ్ తీసుకుంటే, సో ఎప్పటికీ అంటే జ్యుడిషియల్ సిస్టమ్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు ఫస్ట్?
అసలు నాకు first of all I have no idea about law and all that. ఎవెన్చువల్గా judicial system అన్నా ఏ సిస్టమ్ అయినా ఎంత చెట్టుకు అంత గాలిలాగా ఆ కొన్న కంట్రీలో అన్నీ అదే లెవెల్లో ఉంటాయి.
అవును.
ఒకటేమో ఎక్కువ బెటర్గా, ఒకటి తక్కువగా ఉండదు. యా,
ఇప్పుడు ఈ జ్యుడిషియల్ సిస్టంలో మనకి అంటే ఇప్పుడు కొంతమంది కేసులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వివేకానంద రెడ్డి గారి కేసే తీసుకుందాం. ఇంకొక 2 నెలల్లో 5 ఏళ్ళు కాబోస్తుంది. సో ఇప్పటికీ ఎవరు ఏంటి అనేది ఒక కంక్లూజన్కి అయితే ఎవరు రాలేదు.
యా.
సో ఇట్లాంటి కేసెస్ ఇట్లా ఉన్నప్పుడు జ్యుడిషియల్ సిస్టంలో మనం చూస్తున్నప్పుడు ఆ ఇంపాక్ట్ ఏదైనా ఒక ఎడ్యుకేటివ్గా, ఇన్ఫర్మేటివ్గా వ్యూహంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఆ ప్రాసెస్కి వ్యూహం సినిమాకి అసలు కనెక్షన్ లేదు. Point One.
okay.
Process అనేది మీరు eventually have to take into consideration overwork of the courts. ఇంతమంది జనాభాలు ఎన్ని కోర్టులు ఉన్నాయి ఏంటి అది అన్నీ దగ్గర 100 రకాలు ఇవి ఉంటాయి ఆ కాంప్లెక్సిటీ ఆఫ్ the case దాంట్లో.
అవును.
సో మనం కంప్లైంట్ చేసే ముందు అసలు మనకు ఆ ప్రాసెస్ తెలీదు, దానికి ఉన్న కాంప్లెక్సిటీస్ తెలీదు, దానికి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తెలియదు. అలాంటప్పుడు నోరు మూసుకోవడం బెటర్.
ఓకే.
యా,
ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారిది వ్యూహంలో గ్లింప్సెస్లో అయితే చూసాము, ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది. యా,
ఓకే, ఎంతవరకు ఏంటనేది 29వ తారీఖుని వేచి చూడాలి.
ఎస్.
రైట్. అయితే సో కమింగ్ టు మనకి 2014లో TDP and Janasena party alliance కలిసి పోటీ చేశారు. మళ్ళీ 2019లో విడివిడిగా పోటీ చేశారు, ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో 2024లో కలిసి పొత్తుతో పోటీ చేస్తున్నారు. సో ఈ పొత్తు అనేది ఎంతవరకు ప్రభావం ఉంటుంది?
అది ఆన్సర్ చేయగలిగే ఒకే ఒక ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళు దేవుడు, ఒకడు పవన్ కళ్యాణ్. యా యా, మీరు వాళ్ళిద్దరు ఎవరిని అడగండి, నాకు తెలీదు ఆన్సర్.
అంటే ఎట్లా అంటారు?
ఒకటి వాళ్ళిద్దరే చేయగలుగుతారు అంటున్నా. అలాంటప్పుడు నేను అభిప్రాయం లేదు నాకు, అది ఇదే నా అభిప్రాయం.
అంటే మీ దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళిద్దరికీ తెలియాలంటున్నా.
అంటే అది కాంగ్రెస్, ఇప్పుడు మనకి కాంగ్రెస్ అనేది తెలంగాణలో ఎలాగైతే ఇంపాక్ట్ చూపించిందో, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ మీద ఈ పొత్తు అనేది ప్రభావం మేము చూపిస్తుంది అనుకుంటున్నారా?
నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆ పొలిటికల్ ఈక్వేషన్స్ అలాంటివన్నీ నేను అసలు నాకు తెలియదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు తెలుసుకోవటానికి.
సార్, చాలా ఇంటర్వ్యూస్లో మేము విన్నాము, చూసాము, పొలిటికల్గా అంతగా అవేర్నెస్ లేదంటారు, పొలిటికల్గా not interested అంటారు. కానీ తీసేవన్నీ కూడా political థ్రిల్లర్సే,
I'm interested in political psychology, not the systems and not పరిపాలన ఎలా ఉంది, ఈ పొత్తులు ఇలాంటి మ్యాథమెటిక్స్ అని నాకు తెలియదు.
political psychology. But both are inter related కదా.
They not they are outcomes. My interest is in the drama of the people, not about what they are doing.
okay.
Yeah.